అంటే తాగేసావా?
ఇలా మొత్తం అంతా ఇలా పెట్టు.
అంటే ఏం
ఇలా పెట్టు.
చేసావు? పిల్లలు ఉన్నారా?
ఇలా.
మరి పిల్లల కోసం ఆలోచన లేదా? ఇప్పుడు చేసి ఏం సాధించారు మీరు? టైం కాదు, ఆలోచించండి ఒకసారి. ఆయన టార్చర్ చేస్తున్నారంటే మీ పిల్లల ఫ్యూచర్ ఎఫెక్ట్లో పెట్టుకొని మీరు ఏం చేయాలో చేయండి, అంతే తప్ప ప్రాణాల మీద తెచ్చుకోకూడదు కదా. మరి మీకు ఏదైనా అయితే పిల్లల ఫ్యూచరు? ఎప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకండి. మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆయన అంటావా పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసేయండి. అర్థమవుతుందా మీకు? కంప్లైంట్ ఇచ్చేసేయండి, గవర్నమెంట్ వాళ్ళు చూసుకుంటారు, పోలీసులు ఉన్నారు కదా. అందుకని మీరు ఇలా మందు తాగేస్తే పిల్లల ఫ్యూచర్ ఎఫెక్ట్ అవుతుంది కదా, వాళ్ళు ఎలా చూసుకుంటారు? తల్లి సాటి ఎవరు రారు కదా. ఎప్పుడు ఇలాంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి. అర్థమవుతుందా?
ఏ ఊరు మీది? ఎందుకు ఇలాంటి పనులు చేసావు? టార్చర్ పెడితే మనం ఎదుర్కోవాలి. ఎవరో మనకు భయపెడితే మనం భయపడిపోయే రకం కాదు కదా, మనం ఎదుర్కోవాలి. పిల్లలు ఉన్నారు. మీరు చేసిన తప్పుకి మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు, మీ బంధువులు అందరూ బాధపడాల్సిందే, అవునా కదా? దానికి ఎంతమంది వచ్చేసారు చూడడానికి? ఆ బాధ కారణం ఎవరు? ఈ సమస్య ఇలా ఉందని చెప్పి ఆ పెద్ద మనుషులు చెప్తే ఆ పెద్ద మనుషులు పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడతారు కదా శాంతియుతంగా. చాలా మంది చాలా, మీరైతే చాలా అదృష్టవంతులు, ఎందుకంటే సేఫ్టీ జోన్లో ఉన్నారు. చాలా మంది చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి పిచ్చి పని చేయకు, ఒక బ్రదర్లా చెప్తున్నాను నేను, ఓకేనా?
పిల్లలు ఉన్నారు కదమ్మా, పిల్లల కోసం చూసుకోవాలి మీరు, ఓకేనా? జాగ్రత్త.